అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, నేను ఎందుకు షట్కర్మలు చేయొద్దు అంటున్నాను? చిన్న చిన్న విద్యలు చేసి ముందుగా సిద్ధి పొందినా కానీ, ముందు శుభాలు చూసినా కానీ తర్వాత ఎంత ఇబ్బందికరంగా వాళ్ళ జీవితాలు ఉంటాయి అనేది నేను నా ఈ నా జీవిత ప్రయాణంలో నాకు తెలిసిన గురువుల గురించి చెప్తాను. ఇప్పుడు వీళ్ళు సిద్ధులే జీవితాన్ని సాధనం చూసి అదృశ్య దృశ్యమైన శక్తులని వాళ్ళు కొద్దో గొప్ప మంత్రశక్తిని గ్రహించేసి బో ప్రపంచానికి వండర్స్ కాకుండా కానీ వాళ్ళకు వాళ్ళు కొద్దో గొప్ప సాధించిన వాళ్ళే, ముందు గొప్పగా బతికిన వాళ్ళే తాను. కానీ తర్వాత ఎంత భయంకరంగా వాళ్ళ జీవితం ఉన్నది అనేది మీకు నేను చెప్తాను. అందుకోసం చెప్పేసి అని పెద్దవి పట్టుకోమని చెప్తాను. అది ఏంది అనేది మీకు నేను వివరిస్తాను. వాళ్ళ పేర్లు ఊర్లు అప్రస్తుతం కనుక నేను చెప్పను. ఆయన పేరు ఇంకా పెద్ద ఆయన అంతే. నేను ఎవరి గురించి చెప్పినా కానీ పెద్ద ఆయన ఇంతే, గుర్తుపెట్టుకోండి. ఈ మహానుభావుడు ఫస్ట్ స్టార్ట్ అయ్యింది ఈ పెద్ద ఆయన ఫస్ట్ ఏదన్నా ఒకటి చేద్దాం, ఏదన్నా ఒకటి చేద్దాం, ఏదన్నా చేయకపోతే మనకి ఎట్లా అని చెప్పేసి అని తాపత్రయంతో ఈ సాధనలోకి వచ్చిండు. ఈయన ఆశ్రయం చేసింది మంత్రాలని, శాబరి మంత్రాలని. శాబరి మంత్రాలలో కొద్దో గొప్ప పట్టు సాధించిండు. కొద్దో గొప్ప పట్టు సాధించడానికి ఈయన చేసిన ప్రయత్నాలు అంతా ఇంత కాదు. ఈ చిన్న చిన్నగా గ్రామాలలో ఉంటారు కదా మంత్రగాళ్ళు అని చెప్పేసి అని వీళ్ళ దగ్గర బాగా తిరిగిండు. బాగా తిరిగేసి వాళ్ళని ఎవరినో ఒకరిని మెప్పించిండు, అదో ఇదో అని చెప్పేసి చేసిండు. వాళ్ళ దగ్గర విద్య అనేది సంపాదించిండు. ఆ విద్య అనేది సంపాదించిన తర్వాత ఆ విద్యను చేసిండు, సిద్ధి పొందిండు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చేసిన దేవత గురించి కూడా అప్రస్తుతం కనుక చెప్పను, కానీ శక్తి అంతే. కొంత సమయం మాత్రమే, కొన్ని సంవత్సరాలు మాత్రమే సేవించి తర్వాత వెళ్ళిపోయే శక్తి అనుకోండి అంతే. ఇంత అంతగానే ఎక్కువ నేను చెప్పను. శక్తిని సాధన చేసిండు. శ్మశానంలో అర్ధరాత్రి ఎవరు లేనప్పుడు పోయి ఆ బొందలు తోడి తలకాయలు తీసుకునేటోడు, తలకాయలు తీసుకునేటోడు. ఆ తలకాయలతోటి రకరకాల పూజలు చేసేటోడు అనమాట. అంటే వాళ్ళు చెప్పినట్టు, వాళ్ళ గురువులు చెప్పినట్టు ఈయన చేసేటోడు అనుకోండి. అంత ధైర్యవంతుడు, సిద్ధుడు. ఆ పెద్ద ఆయన ఇంకా ఈ ఉంటాయి కదా గొర్రెల మందు ఉంటుంది. గొర్రెల మందు వచ్చినప్పుడు ఎవరన్నా ఒకరు ఇంకా ఈ గొర్రెల మందల కొన్ని కొన్ని ఉంటాయి అన్నట్టు తంత్రాలు. రోజుకో గొర్రె చచ్చిపోయేటట్టు కూడా చేస్తుంటారు. కోతి శాస్త్రాలు ఉంటాయి ఇవి. ఈ దీంట్లో గురించి కూడా తర్వాత మాట్లాడతాం. వాటికి ఆపడము, ఎవరన్నా ఏదన్నా ఇబ్బంది అయితే అది చేయడము, వాళ్ళ కర్మ అనేది కూడా బాగా తీసుకునేటోడు. తర్వాత ఈయన ఎంత సంపాదించిండని చెప్పేసి అంటే, ఇది ఈయన మంచివి చేసిండు, చెడ్డవి చేసిండు. బాగా గుర్తుపెట్టుకోండి, షట్కర్మలు దాదాపు అన్ని కవర్ చేసిండు ఈయన. మంచివి చేసిండు, చెడ్డవి చేసిండు. ఊరు మొత్తములో ఎంత ధనం ఉందో ఈయన ఒక్కని దగ్గర అంత ధనం ఉంది. అంటే ఊర్లో ఒక కోటి రూపాయల ఆస్తి ఉంటే ఈయన ఒక్కని దగ్గరనే కోటి రూపాయల ఆస్తి ఉంది. అంత సంపాదించిండు. అసలు ఎంత వివేకంగా సంపాదించిండు, చాలా బాగా సంపాదించిండు. ధనం సంపాదించిన ధనంతో భార్యతోటి పిల్లలతోటి కొద్దో గొప్ప సఖ్యత కూడా ఏర్పడింది. ఏర్పడ్డ తర్వాత ఈడ స్టార్ట్ అయింది. ఫస్ట్ ఈయనకు మతి భ్రమణ స్టార్ట్ అయిపోయింది. చిన్నగా మతి భ్రమణ స్టార్ట్ అయిపోయింది అనమాట. అంటే తన మీద తనకు ఏం మాట్లాడుతుండో మాటల మీద పట్టుపోయింది. ఎవరైనా ఈయన మేలుకోరి ఈయన దగ్గర వచ్చేసి మంచి చేయించుకున్న వాళ్ళు ఎవరైనా వచ్చి మాట్లాడినా కానీ వాళ్ళను తిట్టడము. ఈయనకు తెలిసిన నా మిత్రులు కూడా ఉన్నారనమాట. అంటే ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళంతా కూడా సమకాలికులు, మిత్రులు అన్నట్టే ఉంటుంది కదా. ఈ జిజ్ఞాసతోటి నేను సాధన నేర్చుకోవాలి అని చెప్పేసి అనుకొని ఈయన దగ్గరికి పోయి ఆయన దగ్గర శిష్యరికం చేసిన నా మిత్రుడు కూడా పోతే కూడా అరే నా గురువు కదా అని చెప్పేసి భోజనం పెడితే కూడా ఆ భోజనం తిని బండబూతులు తిట్టేదన్నమాట. పెడితే తినేవాడు, తిన్న తర్వాత బండబూతులు తిట్టేవాడు. భార్య వదిలేసింది, పిల్లలు వదిలేసింది. ఊర్లోనే దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల వరకు పిచ్చివాడాకై తిరిగిండు, పిచ్చివాడై తిరిగిండు. పిచ్చివాడై తిరిగిన తర్వాత ఒక ఊ ఆ ఊర్ల నుంచి చెప్పా పెట్టకుండా బయలుదేరి వెళ్ళిపోయిండు. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎక్కడ తిరిగిండో తెలియదు, ఎలా తిరిగిండో తెలియదు, ఎక్కడెక్కడ తిన్నాడో తెలియదు, ఏడ ఉన్నాడో తెలియదు, ఏం తిన్నాడో తెలియదు. ఆయన ఒకరోజు పూర్తిగా బక్క చిక్కిపోయిన శరీరంతో అత్యంత తక్కువ ఆనవాలు గుర్తుపట్టేటట్టు ఉస్మానియా హాస్పిటల్లో శవంలాగా కనిపించిండు ఆయన. ఇంక అర్థం చేసుకోండి దీనికి కారణం ఏంది. ఒకప్పుడు సిద్ధుడు, ప్రపంచంకి తెలియకున్నా కానీ దాదాపు ఆ మండలానికి తెలుసు, సాధన చేసిండు. ఊర్లు మొత్తంలో ఎంత సంపత్తి ఉందో నేను ఒక్కతాన్నే అంత సంపత్తి ఉంది, అంత సంపాదించిండు. ఆ సంపాదన కూడా వీళ్ళ పిల్లలకి ఇచ్చిన తర్వాత, వీళ్ళ భార్యకి ఇచ్చిన తర్వాత పది ఎకరాలు ఇస్తే ఎకరన్నర రెండు ఎకరాల కన్నా ఎక్కువ మిగలలేదు. ఎందుకు? ఏ దేవత నుంచి అయితే ఇది వచ్చిందో ఆ దేవత ఇతని నుంచి వెళ్ళిపోవడంతో, ఆ కర్మ అనేది వీని మీద పడడంతో ఆస్తులు అమ్మడం మొదలైపోతుంది. ఏ దేవత నుంచి అయితే పుణ్యఫలంతో అయితే ఇది వచ్చిందో ఆ పుణ్యఫలానికి అయిపోగానే ఈ ఆస్తులు కూడా పోతాయి. వాళ్ళు ఇంకా తిట్టడం మొదలుపెట్టిరు, వదిలేసి ఇంకా ఈ కుటుంబం గురించి మనం పక్కన పెట్టేద్దాం. ఈయన ఇట్లా కావడానికి కారణం ఏంటి అని చెప్పేసి అంటే, మహాదేవతలు ఏది కూడా ఫస్ట్ పూజించకుండా శక్తులను పూజించినప్పుడు శక్తులు కేవలం నీ పుణ్యఫలాన్ని హరించడానికనే వస్తాయి.
సహాయం చేస్తాయి, నీకు కావాల్సినవి ఇస్తాయి. నీ దగ్గర నుంచి వాటికి కావాల్సిన పుణ్యఫలం మరో జన్మ తీసుకొని అవి జన్మ ఎత్తేసి తర్వాత సాధన చేసి ఉన్నత స్థితికి వెళ్ళిపోవాలని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. భూతం కావచ్చు, ప్రేతం కావచ్చు, పిశాచుడు కావచ్చు, యక్షుడు కావచ్చు, విద్యాధరుడు కావచ్చు, కిన్నెరు కావచ్చు, సిద్ధుడు కావచ్చు, సాధుడు కావచ్చు, దేవతలు కావచ్చు, రాక్షసులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ చివరి మజిలీ ఏదన్నా ఉంది అని చెప్పేసి అంటే శూన్యంలోకి వెళ్ళిపోవడం. శూన్యంలోకి వెళ్ళిపోవడం, త్రిమూర్తి తత్వంతో కూడా అయిపోయి మణిద్వీపం కూడా దాటిపోయి వాళ్ళు పూర్తిగా శూన్యం వరకు వెళ్ళిపోవాలి. శూన్యం వరకు వెళ్ళిపోవడమే వాళ్ళ చివరి మజిలీ, చివరి లక్ష్యం. కానీ కొన్ని కొన్ని సందర్భాలతోటి కొన్ని కొన్ని శక్తులుగా వాళ్ళు ఉండేసి ఆ దేవీ దేవతల పరివార దేవతలుగా ఆగిపోతారు. శక్తులను ఫస్ట్ పూజిస్తే వస్తాయి, తొందరగా వస్తాయి. ఆ ఎంత తొందరగా వస్తాయో అంతే తొందరగా వెళ్ళిపోతాయి. పోయిన తర్వాత సాధకుడి జీవితం ఎంత భయంకరంగా ఉంటుందంటే ఇది ఒక నిదర్శనం, ప్రత్యక్షంగా మాకు తెలిసిన విషయం ఇది. నేను అందుకోసం చెప్పేసి అని సాధన చేసేటప్పుడు మహావిద్య చేయండి. ఒక మూడు సంవత్సరాలు మహావిద్య మీరు చేస్తే ఈ శక్తి మీ పైన పూర్తిగా కూడా కంట్రోల్ చేయలేకపోతుంది అనమాట. ఈ శక్తి మీ మీద పూర్తి కూడా ఆధిపత్యం చేయలేదు. ఆ మహావిద్య కాబడుతుంది, ఏయ్ ఏడు నావాడు వస్తే రా, లేకపోతే లేదు, వీనికి ఎలాంటి ఆటంకం చేస్తానంటే నేను ఒప్పుకోనని చెప్పేసి అంటాడు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. పెద్దది చేసిన తర్వాత చిన్నది చేస్తే పడిపోడు. వాడికి వాడికి శరీరానికి కావచ్చు, ఆత్మకు కావచ్చు, రక్షణ అనేది ఏర్పడుతుంది. అందుకోసం చెప్పేసి ప్రధానంగా నేను పెద్దది చేయండి అని చెప్పి చెప్తుంటాను. మరి ఈయన పడిపోయిండు, సాధకుడే కదా. మీకు ఇప్పుడు నాకు ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి, అది కావాలి చేయండి. సనాతన ధర్మంలో ప్రతి ఒక్కరు కూడా తాంత్రిక ప్రపంచంలోకి రావడానికి అర్హత ఉన్నవాళ్ళే. మీకు శివశక్తుల మీద అనుమతి కానీ శివశక్తుల మీద నమ్మకం ఉందంటే మీకు మేము తప్పకుండా దేవత ఏదో ఒక రూపకంగా మీకు దర్శనం ఇస్తుంది ఇస్తుంది. ఎందుకంటే అంటే ఈ పంచభౌతిక శరీరంతో ఉన్న ఎవరైతే మనుషులు ఉన్నారో వాళ్ళ కోసమే దేవతలు ప్రత్యక్షంగా ఎదురు చూస్తుంటారు. వాళ్ళకు లేని అనుమతులు, వాళ్ళకు లేని యోగాలు మనకున్నాయి. మనం జీవన్ముక్తి వరకు కూడా వెళ్ళిపోవచ్చు. మోక్షగామిగా ఎవడన్నా వెళ్ళిపోవాలని చెప్పేసి అంటే శూన్యం వరకు వెళ్ళిపోవాలంటే సాధకుడికి శరీరంతో ఉన్న మనిషికే అర్హత ఉంది కనుక అందుకోసం చెప్పేసి అని అన్ని దేవతలు కూడా మననే ఆశ్రయిస్తాయి. సాధన ఒక స్థితి పోయిన తర్వాత మీరు పోతే గ్రామ దేవతలు మిమ్మల్ని ఆశ్రయిస్తాయి, అక్కడ ఉన్న శక్తి దేవతలు ఆశ్రయిస్తాయి, పరివార దేవతలు ఆశ్రయిస్తాయి. ఇది తర్వాత మాట్లా మాట్లాడుకుందాం. మీరు చెయ్యాలి, సాధన ముందు చేయాలి, కానీ పెద్దది చేసిన తర్వాత చిన్నది చేస్తే బాగుంటుంది అనే దానికి ఇది ఒక చిన్న ఉదాహరణగా కథగా చెప్తున్నాను. ఇంకా ఇట్లాంటి కథలు చాలా వరకు చెప్తాను. నేను కలిసిన గురువులు అనే శీర్షికతోటి చాలా వరకు నేను చేద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇది మాత్రం కేవలం ఒక ముందు మాత్రమే చేస్తున్నాను. ఇది పర్టిక్యులర్గా మా గురుదేవులు అందుకోసం చెప్తున్నాడు, ఇది చేయడానికి ముందు మీ శరీర రక్షగా ఏదైనా ఒక పెద్ద ఆయనను పట్టుకోండి, పెద్దది చెయ్యండి అని చెప్పేసి చెప్తున్నది అందుకే అనమాట. పెద్ద ఆయన ఆ ఈ మహానుభావులు గురుదేవులు ఎందుకు మార్గనిర్దేశకం చేస్తారు అని చెప్పేసి అంటే, చిన్న శక్తులు వచ్చినా కానీ కొన్ని రోజులు సేవించినా కానీ తర్వాత ఇంకా మీరు జీవితం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అని చెప్పేసి అని అనుభవపూర్వకంగా ఉంది వాళ్ళకి. ఎందుకని చెప్పేసి అంటే ఇందుకే గురు పరంపర మనకు ఆశ్రయించాలి మనం. ఇప్పుడు ఒక ఆయన శక్తులను చేసేసి పడిపోయిండు, ఇంకొక ఆయన అత్యంత భయంకరమైన శక్తులను పూర్తిగా కూడా పెట్టేసేసి మనకు భిక్షగా ఇప్పుడు పెడుతున్నాడు. అంటే ఇప్పుడు ఆయన సాధించిండు, ఈ గురుదేవులు సాధించిండు, కానీ ఈ మహానుభావులు నిలబడేసి మనకు నిర్దేశకత చేసేటంత స్థితిలో ఉన్నారు. ఆయననేమో పడిపోయిండు. ఈడ కారణం ఏంది? మహానుభావులు గురుముఖతః విద్య నేర్చుకొని వాళ్ళ దగ్గర సేవ చేసి వాళ్ళ దగ్గర ఉండేసి విద్యలు నేర్చుకొని సమయం ఎక్కువ వేచించేసి అపారంగా పెద్ద విద్యను ఫస్ట్ చేసారు. పెద్ద విద్యలను ఫస్ట్ చేసిన తర్వాత చిన్న విద్యను ఎన్ని చేసినా కానీ మీకు ఆటంకాలు రావు. ఆటంకాలు అనేటివి పెద్ద విద్య ఆపుతుంది. అందుకోసం చేయాలి పెద్ద విద్యలు ఫస్ట్. ఒక మంత్రాది దేవతను మీరు ఏదైనా ఒక కర్మకి షట్కర్మల్లో దేనికైనా సరే వాడండి. వాడినప్పుడు మీకు సహాయం చేసింది మాత్రమే దానికి రికార్డ్ అవుతుంది, అంతే. దాని నుంచి వచ్చే పాపం కావచ్చు, పుణ్యం కావచ్చు, పూర్తిగా కూడా సాధకుడే దానికి బాధ్యుడు. అందుకోసం చెప్పేసి అని మీరు ఏ ఏ కర్మకైతే వాడారో ఆ కర్మ ఒక ప్రతిఫలం మీ మీద పడేసి సాధకుడు పూర్తిగా పతనానికి వెళ్ళిపోతాడు ధర్మ విరుద్ధంగా వాడినప్పుడు. ఆ మంత్రాది దేవతకు అది సంబంధం లేదు, నీకు సహాయం చేసింది ఆ సహాయం చేసిన పుణ్యఫలంతో వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏదన్నా ధర్మం ఒకవేళ వచ్చినా కానీ కొంతమంది సాధకులు, ఇప్పుడు మా నాన్నగారే చెప్పారు, మా గురుదేవులు, ఒక దేవీ దేవతల నుంచి వచ్చిన ధనాన్ని దానికోసమే సగం పెట్టేసినవా, దానికోసం కొద్దో గొప్ప పెట్టినావనుకో నీ తర్వాత తరాలు కూడా బాగుంటాయి, లేకపోతే ఇబ్బంది పడతాయి. కారణం ఇదే అనమాట. నీకు ఏదైతే వచ్చిందో ఆ దేవీ దేవత వల్ల వచ్చింది కనుక ఆ దేవీ దేవతల ఉద్ధరణ కోసం నేను పెడుతున్నాను అని చెప్పేసి అంటే నీకు నష్టం లేదు. పూర్తిగా నాకే కావాలి అనుకుంటే కొన్ని రోజులు సహాయం చేస్తుంది, ఆ దేవత నీకు పలికిన రోజులు పలుకుతుంది, పలికినప్పుడు నీకు కొద్దో గొప్ప ఉన్నతికి వస్తుంది. కానీ నీ దగ్గర నుంచి ఆ దేవీ దేవత వెళ్ళిపోయిన తర్వాత నీ జీవితం ఉంటుంది ఎంత భయంకరంగా అంటే ఇంత భయంకరంగా ఉంటుంది. అందుకోసం చెప్పేసి అని ఒరే అబ్బాయిలు ధర్మంగా వాడుకోండి, ఒరే అబ్బాయిలు జాగ్రత్తగా వాడుకోండి అని చెప్పేసి అని మా పెద్ద ఆయన మా గురుదేవులు మరీ మరీ హెచ్చరిక చేయడానికి ప్రధానమైన ఆయన ఉద్దేశం ఇదే అనమాట. అది గ్రహించండి ముందు. ఇంకా విషయాలు ముందు ముందు మాట్లాడుకుందాం మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.